మాతకు, శ్రీ దుర్గా భవానీ మాతకు, సమస్త గురుదేవులకు. భవానీలు, నేను ఇక్కడికి వీరరాఘవరెడ్డి గారు నన్ను అయ్యప్ప ద్వారా అనపర్తిలోని వీరేటం గుడికాడ కలిసి మీరు ఇక్కడికి వస్తున్నారంటే అప్పుడు వస్తున్నానని చెప్పాను. ఒకసారి మా మా సత్సంగం కాడికి కూడా రండి ఒకసారి అని చెప్పారు. కానీ ఈవేళ వీరరాఘవరెడ్డి గారు నిన్న మొన్న కనిపించడం కాదు, నాకు పాతిక ముప్పై సంవత్సరాల బట్టి వీరరాఘవరెడ్డి గారికి నాకు బంధుత్వం ఉంది. ఎందుకంటే గురువు గారు మా ఊరు యజ్ఞం చేయడానికి వచ్చినప్పుడు కన్నా ముందు నేను మాలేశాను. నేను ఇప్పుడు మాల, ఇది మన మాలాధారణ కాదు, ఇది అందరూ కూడా భవానీ మాల వేస్తున్నాం అని అంటారు. ఇది నవరాత్రి దీక్ష వరకే పరిమితం. ఈ బట్టతోటి ఈ బట్టతోటి ఈ బట్ట ఈ భవానీ దీక్షలో ఉన్నాడా అని తెలియడానికి ఎవరో వస్త్రం తొలగించారు, ఎర్ర వస్త్రం, దానికి మాల తొలగించారు. ఇది అందరూ మాల వేస్తున్నారు, మాల వేసారు అని చెప్పి అంటున్నారు తప్ప ఇది నవరాత్రి దీక్ష వరకే పరిమితం. నేను మాలాధారణ అంటే కార్తీక పౌర్ణమి రోజు నేసి నలభై ఒక్క రోజు మండల దీక్ష, అర్ధమాలలో పావుమాల ఇటువంటి ఏం కాదు. మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజు కంపల్సరిగా చెయ్యాలి. అందు గురించి ఈ కార్తీక పౌర్ణమి చేసేది మనకు మాలాధారణ. ఇది మాత్రం నవరాత్రి దీక్ష అంటే నేను వేస్తున్నాను. ఇప్పుడు నేను ముప్పై నాలుగోసారి నేను వేయటం, నా పీఠం కూడా ఆనంద వైభవంగా ఉంటుంది. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు కేశవరం పెట్రోల్ బంక్ ఎదురుగుండగా మా బిల్డింగ్ మీ రెడ్డి పేరే ఉంటుంది, సూర్యరెడ్డి నిలయం అని ఉంటుంది. మీ కోపడే సూర్య అంటే మా ఓనర్ గారి పేరే. నేను మా మా ఓనర్ గారు చేసిన సాయానికి గుర్తింపుగా అక్కడ సూర్యరెడ్డి నిలయం అని పెట్టి ఆ తర్వాత కింద రామ్మోహన్ రావు, సూర్యరెడ్డి నిలయం కింద రామ్మోహన్ నివాసం అని పెట్టుకున్నాను. అంటే ఎదటి వాళ్ళు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా ఉండటానికి ఉన్నటువంటిది ఏంటంటే వాళ్ళ పేరుని మనం స్మరించుకోవాలి. ఇప్పుడు కూడా ఈవేళ మా ఓనర్ గారు ఈవేళ మా ఓనర్ గారు పెట్టి భిక్ష కూడా ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు నాకు పెన్షన్ వస్తుంది, బియ్యం పెన్షన్. తర్వాత నేను చదువుకోలేదు, థర్డ్ క్లాస్ చదివాను. పాటలు ఈ పాటలంతా పుస్తకంలో రాసి నాకెక్కడో రాసి ఇచ్చిన తర్వాత నాకు నాలుగైదు సార్లు చెప్పిన తర్వాత నేను ఒక ఒక పాట పాడుకుంటూ ఉంటాను, అంతే తప్ప డైరెక్ట్గా నేను పాడలేను. శృతి లయలు అంటూ కూడా నాకు ఏమీ తెలియదు. నేను పాడినప్పుడు ఎవరో పేరు పెట్టడానికి చాయిస్ ఇచ్చే లెవెల్లో కూడా, ఎందుకంటే నాకు వచ్చినంతలో నేను గొప్ప చెప్పుకుంటాం కాదు, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అందరూ పాడుతుంటే ఇవన్నీ వింటుంటే వీళ్ళందరిలాగా నాకు ఇందులో ఒక పదో వంతైనా పాడగలుగుతున్నా అనే అభిప్రాయం నాలో నెలకొల్పుతుంది. అందరూ కూడా చాలా ఆనందమయంగా పాడారు, ఆనందమయంగా శరణాలు చెప్తున్నారు, ఆనందమయంగా మాట్లాడుతున్నారు, ఎన్ని చేస్తున్నారు. కానీ దీనికి ఏంటంటే మూల కారణం మన వీరరాఘవరెడ్డి గారు, మీ గురు భవాని. ఇక్కడ ఆ చేసేటువంటి ఈ సత్కార్యానికి ఈయన పునాది ఇంత ఇంత మహోత్తమైన కార్యక్రమం చేసినటువంటి ఈ వ్యక్తికి మీరందరూ మరీ మరీ ఒకసారి తప్పట్లు కొట్టండి.
విజయలక్ష్మి గురుమాత గారు అంటే విజయ మా మన వెంకటరమణారెడ్డి గారు చెప్తారు విజయలక్ష్మి గురుమాత గారు అని చెప్పేసి. అక్కడ నేను సత్సంగానికి అక్కడ రెండు సంవత్సరాల మట్టి వెళ్తున్నానండి అక్కడికి అనపర్తి వీరిజం గుడికాడికి. అక్కడ నన్ను చాలా ఆనందంగా ఇక్కడ వ్యక్తిని చూస్తారు అందరూ కూడా. నేను చాలా చాలా నేను వెళ్ళిన సంవత్సరం లోపు అవ్వకుండానే భవానీ నువ్వు వెళ్ళిపోకు, ఇవాళ నుంచి వచ్చి నేను కార్యక్రమం ఉన్నది. నాకు కార్యక్రమం ఏంటంటే భవానీ నీ బస్సు వెళ్ళిపోయిన సమస్య లేదు, ఆటో వెళ్ళిపోయిన సమస్య లేదు, మా కుర్రోళ్ళు ఎవరో తీసుకొచ్చి నీ ఇంటికంటే పెట్టేస్తారు అని చెప్పేసి కూర్చోబెట్టాక అక్కడ గురువు గారికి సన్మానం చేశారు. అక్కడ సన్మానం చేసిన తర్వాత భవానీ కూర్చో అన్నారు. నాకు కూడా వాళ్ళు సన్మానం చేశారు. ఆ తర్వాత గురువు కానీ అంత సన్మానం చేశారు అంటే వాళ్ళలో నేను ఎంత ప్రేమగా ఉన్నాను అన్నది మనం తెలుసుకోవాలి. వాళ్ళు ఎంత ప్రేమగా చూస్తున్నారు అన్న దాని గురించి గుర్తింపుగా ఈవేళ నేను ఇన్ని సంవత్సరాలు చేసినా కానీ నేను బ్రాహ్మణ చేతే పూజ చేస్తానండి. కానీ ఇప్పుడు అమ్మవారు దానకం చదువుతాను, శారీరకం చదువుతాను, కన్నీటి ప్రార్థన చేస్తాను, దీనికి నాకు పుస్తకం కలదు, మొత్తం అన్నీ చదివేయగలను, ఇవన్నీ చదువుతాను. మనం పూజా విధానం చేయటం కూడా నాకు అన్నీ తెలియనిది తెలిసింది, అంతా ఆవిడే చూసుకుంటుంది అంతా. అందుకని పూజా విధానంలో తప్పులు ఇప్పుడు ఎందరో చేస్తూనే ఉంటారు, కానీ నాకు తెలిసినంత మట్టుకి నేను పూజా కార్యక్రమం అంతా చేస్తాను. అందులోకి నా దగ్గర భవానీలు కూడా ఒక వంద మంది దాకా ఉండేరు ఉండేవారు. అందు గురించి అందరినీ భవానీ పీఠం ఎక్కువైపోతుంది, అందరికీ బలాంచాలంటే కష్టం కదా అని చెప్పేసి భవానీ మీకు పదిహేను మందికి ఇరవై ఐదు మందికి ఒక్కొక్క పీఠం పెడతాను, మీరందరూ ఒక్కొక్కరు చేశారు. నాకన్నా కేశవరం కానీ ఎర్రంపాలెం కానీ కొండగొడ్డూరు కానీ సంపనగరం కానీ ఈ ఏరియాలో నాకన్నా ముందు మాలాధారణ చేసినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అందు గురించి నన్ను గురుభవాని చదువుకున్నా చదువుకోకపోయినా కానీ నేను ఒక గురువుగా ఉన్నాను కాబట్టి నన్ను గురుభవాని అందరూ ఆనందదాయకంగా చూస్తారండి. మరి నేను ఒక చిన్న పాట పాడతాను, పుస్తకం ఇవ్వండి. అది అది పైకి ఎవరు తీసుకోవడం కూడా కాదు బాగుంది, నన్నే పాడమనేవారు. అంటే మనకి దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై భవానీ జై జై భవానీ జై భవానీ జై జై భవానీ జై మాతా జై జై మాతా జై శాంభవి జై జై శాంభవి జై శంకరి జై జై శంకరి. శ్రీ దుర్గా భవానీ మాతకు, శ్రీ దుర్గా భవానీ మాతకు, శ్రీ దుర్గా భవానీ మాతకు. కైలాసరాణి కారుణ్యపాణి కైలాసరాణి కారుణ్యపాణి భవానీ, మము పాలించు కళ్యాణి, ఇలలోనైనా ఓ నీలవేణి, కైలాసరాణి, కారుణ్యపాణి, జగదీశ మాత, జయనీయవమ్మ, జగదీశ మాత, జయనీయవమ్మ, తిరులుతో తిరులీయవమ్మ, అనువు అనువుగా, అనువు అనువుగా వెలసిన ఓ దేవదేవి, కైలాసరాణి, కారుణ్యపాణి, మము పాలించు కళ్యాణి, అమ్ అమ్మ భవాని, అమ్మ సర్వాణి, కైలాసరాణి, కారుణ్యపాణి, మము పాలించు కళ్యాణి, నిజ రూపధారి నిత్యాలంకారి, నిజ రూపధారి నిత్యాలంకారి, కరుణించు భక్త పోషణి, ఇట్లోనై రక్షింప శిక్షింప నీవేనులే, నీ కరుణా కటాక్షములే కోరేనులే, నీ కరుణా కటాక్షములే కోరేనులే, కైలాసరాణి, కారుణ్యపాణి, మము పాలించు కళ్యాణి, ఇలలోనైనా ఓ నీలవేణి కోరింతునమ్మ.
కరుణించవమ్మ, ధ్యానింతునమ్మ, దీవించవమ్మ, సుధలు చిలికించు నీ చిరునవ్వులు, సుధలు చిలికించు నీ చిరునవ్వులు, జగమంత కురిపించు విరిజల్లు, నీవున్న మా ఇల్లే హరివిల్లు. కైలాసరాణి కారుణ్యపాణి మము పాలించు కళ్యాణి. శ్రీ దుర్గా భవానీ మాతకు, దుర్గా భవానీ మాతకు, దుర్గా భవానీ మాతకు. నేనేమన్నా తప్పుడయ్యి
శ్రీ అన్నపరాశక్తికి.
అందు గురించి ఎవరైనా మహేశ అంబాగిరీశ శంభో మహేశ అంబాగిరీశ జై కైలాసగిరివాస మము పాలించు భక్తజన పోస నటరాజరార నను బ్రోవవేర జటాధరా నిను సేవింతునురా నటరాజరార నను బ్రోవవేర జటాధరా నిను సేవింతునురా అరమరలేలా అగుపడవేమిరా అరమరలేలా అగుపడవేమిరా అంజలి నీ కంటిరా నా అండగ నీ ఉంటిరా అంజలి నీ కంటిరా నా అండగ నీ నీ ఉంటిరా. శంభో హర హర శివశంకర శంభో హర హర శివశంకర శంభో మహేశ అంబాగిరీశ జై కైలాసగిరివాస మము పాలించు భక్తజన పోస గిరిరాజరార మము బ్రోవవేర గిరిరాజరార మము బ్రోవవేర సరిలేరు ఎవరు నీ సరిగారురా సరిలేరు ఎవరు నీ సరిరారురా, శరణు శరణురా శంభో హర, శరణు శరణురా శంభో హర. మరవిని అగు అగుపించరా, మరవిని పాలించరా, మరవిని అగుపించరా, నా మరవిని పాలించరా శంభో హర శివశంకర, శంభో హర శివశంకర. కైలాసగిరిపై కొలువున్న దేవర, కైలాసగిరిపై కొలువున్న దేవర, గంగను సిగలో దాచిన దేవర, కైలాసగిరిపై కొలువున్న దేవర, గంగను సిగలో దాచిన దేవర, నందివాహన నాగాభరణ, నందివాహన నాగాభరణ, అంజలి కంటిరా నా అండగా నీ ఉండగా శంభో హర శంభో మహేశ శంభో హర గౌరీవర. ఏ దారి లేని నిరుపేదవాణి, ఏ దారి లేని నిరుపేదవాణి, ఆధారమేంటి దారి లేని నిరుపేదవాణి, ఆధారమేంటి దీపింగమురా పాడెదనీపై పాటలు ఎన్నో, పాడెదనీపై పాటలు ఎన్నో, సుడిగాలిలో నేనుందిరా, సుడిగాలిలో నేనుందిరా, నన్ను దరిచేర్చమంటేరా శంభో హర పరమేశ్వర హేస సంభాగిరీత జై కైలాసగిరి వాస మము పాలించు భజన పోస. ఏ పేరు నీ పేరు, ఏ ఊరు ఏ పేరు నీ పేరు? ఊరూరు తిరిగాను, పేరు పేరు నడిగాను, ఊరు ఊరు తిరిగాను, పేరు పేరు నడిగాను, ఏ ఊరు నీ ఊరు, ఏ పేరు నీ పేరు? అన్నవరం వెళ్ళాను రమాదేవి అన్నారు, అన్నవరం వెళ్ళాను రమాదేవి అన్నారు, శ్రీశైలం వెళ్ళాను భ్రమరాంబ అన్నారు, అన్నవరం వెళ్ళాను రమాదేవి అన్నారు, శ్రీశైలం వెళ్ళాను భ్రమరాంబ అన్నారు, అలంపూరి వెళ్ళాను గోగులమ్మ అన్నారు. అమ్మ ఏ ఊరు నీ ఊరు, ఏ పేరు నీ పేరు, ఏ ఊరు నీ ఊరు, ఏ పేరు నీ పేరు? పెద్దపురం వెళ్ళాను మరిమాంబ అన్నారు, పెద్దపురం వెళ్ళాను మరిమాంబ అన్నారు, అంతకోట వెళ్ళాను మూకాంబిక అన్నారు, పెద్దపురం వెళ్ళాను మరిమాంబ అన్నారు, అంతకోట వెళ్ళాను మూకాంబిక అన్నారు, నిడమోలు వెళ్ళాను అమ్మ నిడమోలు వెళ్ళాను సత్యమ్మ అన్నారు. ఏ ఊరు నీ ఊరు, ఏ పేరు నీ పేరు, ఏ ఊరు నీ ఊరు, ఏ పేరు నీ పేరు? వనపర్తి వెళ్ళాను వీరమ్మ అన్నారు, వనపర్తి వెళ్ళాను వీరమ్మ అన్నారు, పాలపొలి వెళ్ళాను భ్రమరమ్మ అన్నారు, వనపర్తి వెళ్ళాను వీరమ్మ అన్నారు, పాలపొలి వెళ్ళాను భ్రమరమ్మ అన్నారు, మేడపాడు వెళ్ళాను అమ్మ మేడపాడు వెళ్ళాను గౌరమ్మ అన్నారు. ఏ ఊరు అమ్మ ఏ ఊరు నీ ఊరు, ఏ పేరు నీ పేరు? రాయపాడు వెళ్ళాను మంగళమ్మ అన్నారు, చిత్తూరు వెళ్ళాను వెళ్ళాను దుర్గమ్మ అన్న, చింతలూరు వెళ్ళాను నూకాంబిక అన్న, మండపేట వెళ్ళాను అమ్మ మండపాట వెళ్ళాను పేరంటారు అన్నారు. ఏ ఊరు అమ్మ నీ ఊరు నీవో, ఏ పేరు నీ పేరు, ఏ ఊరు నీదో, ఏ పేరు నీ పేరు. కడియం వెళ్ళాను దుర్గమ్మ అన్న, కడియం వెళ్ళాను దుర్గమ్మ అన్న, దేవుడు పాడు వెళ్ళాను కొండలమ్మ అన్నారు. కడియం వెళ్ళాను దుర్గమ్మ అన్న, దేవుడు పాడు వెళ్ళాను కొండలమ్మ అన్నారు. అమ్మ కేశవరం వెళ్ళాను మానసమ్మ అన్నారు. ఏ ఊరు అమ్మ ఏ ఊరు నీదో, ఏ పేరు నీ పేరు. శ్రీ దుర్గా భవానీ మాతకు, శ్రీ దుర్గా భవానీ మాతకు, శ్రీ దుర్గా భవానీ మాతకు. చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను భవానీ మీకు. మీకన్నా ఆడవాళ్ళ కన్నా ఎక్కువగా నేను చీర కట్టుకుంటే ఈ అమ్మాయి ఎవరు అని అనేవారు భవాని. చెవులకి దుద్దులు, ముక్కుకు నస్తులు అన్నీ మొత్తం అన్ని బంగారమే చేసేవారు. ఒక పన్నెండు సంవత్సరాలు చీరతోటి నేను మాలేసుకున్నాను భవాని. నేను అక్కడ పీఠం కాడికి వెళ్తే మీది మన అనపర్తి అన్నారా, మళ్ళీ వెయ్యి భవాని చీర కట్టుకుని రావాలన్నారు. భవాని నేను చీర కట్టుకుంటానికి అప్పుడు యాభై సంవత్సరాల వయసు వేసాను, ఇప్పుడు నాకు డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చింది. ఈ వయసులో నేను చీర కట్టుకున్నా బాబు, చీర కట్టుకున్నాను. కానీ నేను స్టెప్లు వేసినా కూడా నా పక్కన ఆడవాళ్ళు కూడా స్టెప్లు వేయలేరు. నాతోటి ఆడవాళ్ళు వయ్యారుగా కొంతమంది ఎలా ఎలా పిచ్చిలు పట్టుకున్నట్టు ఉంటారు కదా, అంతకన్నా వయ్యారుగా నడిచేవాడు బాగుండి నేను చీర కట్టుకున్నప్పుడు. ఈ భవానీ ఎవరు అని చెప్పేసి మాత ఎవరు అని అనుకున్నారు తప్ప నన్ను భవానీ అని ఎవరు ఎవరు అనుకున్నారు కదా. మన సినిమా ఖాళీ ఉన్నాడు కదా భవానీ, వాళ్ళ ఫాదర్ కుట్టాడు నాకు చీర, జాకెట్ ఆయన కుట్టారు. కుడితే అది చూసి నేను ఆయన వంద ఇమ్మన్నాడు, రెండు వందలు ఇచ్చాను ఒక చీరకి జాకెట్కి. అంత కాస్ట్గా కుట్టాడు అనమాట. అంత కాస్ట్ నేను నడిచేప్పుడు నా ఫోటో చూస్తే కూడా మీరు మళ్ళీ వారం మీ ఇక్కడ మళ్ళీ వస్తే నా ఫోటో తీసుకొస్తాను, మీరు అందరూ చూద్దరు. కానీ ఈ మళ్ళీ వారం అంటానికి దీక్షలో ఉంటారు కాబట్టి ఇప్పుడు ఉండదు సరిపోదు. నేను ఇప్పుడు ఈ పదిహేడు సార్లు వెళ్ళాను భవానీ కాశీ. నేను పద్దెనిమిదోసారి వెళ్ళి రావాలని కోరుకుంటుంది. నేను నవరాత్రి అయిన వెంటనే టికెట్ తీయమని చెప్పాను. వెళ్ళొస్తే చెప్పిన చూపిస్తాను బాబు.
నాకు అనుకున్న పనులన్నీ ఆనందదాయకంగానే జరుగుతాయి బాగుంది. అమ్మ నేను కేకైతే పలుకుతుంది బాగుంది, నాకు ఏ లోటు చేయదు బాగుంది. నేను మొన్న మూడు సార్లు బాత్రూంలో పడిపోయిన బాగుంది, ఒంటి మీద ఇంత గీత కూడా పడలేదు బాగుంది. నాకు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఎలా పడిపోయినా ఏమైనా కూడా నాకు వెను వెంటనే కూడాను. మీరు పొద్దున్నే లెగిసేటప్పుడు, సాయంకాలం పడుకునేటప్పుడు ఎవరికి ఇష్టమైన వాళ్ళ నామం ఆ నామం చేయండి. ఎవరికైనా తోచిన నామం వాళ్ళు. మీరు వెంకటబాబు ఇష్టం అనుకోండి, ఓం నమో వెంకటేశ్వరాయ నమః, ఓం నమో వెంకటేశ్వరాయ నమః అంట కుడి చేతి వైపు చేయి పెట్టుకుని, ఎడమ చేతి వైపు చేయి పెట్టుకుని పడుకుని అదే నామం స్మరించండి. మీకు శివుడు ఇష్టం అనుకోండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ. వెంకటేశ్వర స్వామి ఇష్టం అనుకోండి, ఆంజనేయ స్వామి ఇష్టం అనుకోండి, ఎవరికి తోచిన దేవుణ్ణి వాళ్ళు స్మరించుకుంటా పడుకుని ప్రొద్దుట లేవగానే మళ్ళీ పాదాలు భూమి మీద పెట్టకుండా మీరు అదే నామస్మరణ కళ్ళు తెరవకుండా కాసేపు చేసి అప్పుడు భూదేవి మీద కాళ్ళు పెట్టకుండా ముందు అమ్మా నేను చేసి చెప్తాను బాగుంది మీకు, అమ్మా జగన్మాత పాప పంకిలమైన పాదాలు నీపై మోపుతున్నా తల్లి, సదా మన్నించి క్షమించి రక్షించి దీవించి కరుణించి కాపాడు మాత, సర్వకాల సర్వస్థల నీవే తోడు నీవే నీడే నీవే రక్ష మాత, నా యావత్ కుటుంబానికి తోడు నీడా దిక్కు మొక్కు నీవే అని చెప్పి భూదానికి భూజానికి పాదాబంధనం చేసి అప్పుడు ముందు భూమి మీద కుడికాలు పెట్టి అప్పుడు ఎడకాలు పెట్టి అప్పుడు చేసుకుంటే మీకు అందరికీ ఆనందమయంగా ఉంటుంది. మీ ఎల్ల వేళలా ఏ ఒక్కరైతే ఏ దేవుడిని అయితే ప్రార్థిస్తున్నారో, ఏ దేవుడిని అయితే పూజిస్తున్నారో వాళ్ళ వెను వెంటనే మనకి పెద్ద మార్గంలో మన కూడానే ఉంటాడు భగవంతుడు. జై భగవాన్.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి. కేశవరం గ్రామం నుంచి చేశారు గురువు గారు మానే రామ్మోహన్ రావు గారు. ఆయన వయసు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అని చెప్పారు. డెబ్బై ఐదు సంవత్సరాల్లోనే కూడా చిన్న పిల్లలాగా చూడండి, డెబ్బై రెండు డెబ్బై రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ కూడా చిన్న పిల్లవాళ్ళగా, అంటే అమ్మవారు నామానికి, అమ్మవారి యొక్క సేవ చేసిన వారికి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందిన వారు అలా ఉంటారన్నమాట. ఎంత యాక్టివ్గా ఉన్నారో చూడండి. ఎక్కడ కేశవరం, ఎక్కడ అనపర్తి, వారం వారం కూడా గత ఐదు సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది. ఆయన అలా వస్తూ ఉన్నారు. వాళ్ళ మామయ్య గారు బస్సుల మీద ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళ మేనల్లుడు గారు వి సత్యనారాయణ గారు మీతో పాటు నేను వస్తానని చెప్పి ఆయన బండి నడపడం రాదేమో, మరి పెద్ద ఆయన కాబట్టి బండి మీద తీసుకొస్తున్నారు. ఆయన కూడా వాళ్ళ మేనల్లుడు కూడా ఈ సత్సంగానికి వచ్చారు. వారు కూడా రెండు విషయాలు తెలియజేస్తారు.